Hi friends, welcome to Mani Sarees Sarees. ఈ వీడియో అయితే కనుక మన వ్యూవర్స్ అందరికీ కూడా సబ్స్క్రైబర్స్కి అసలు మంచి కలెక్షన్ అండి మీ ముందుకైతే కనుక. అలాగే రేటు విన్నారంటే ఆశ్చర్యపోతారండి, అసలు మంచి రీజనబుల్ రేటు, బెస్ట్ ఆఫర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. హె ఇది heavy combination and heavy border and Kanchi sarees అండి. కంచి పట్టు కాంబినేషన్లోనే హెవీ బోర్డర్ శారీస్. మీరు బయట ఎక్కడ చూసుకున్నా కూడా రెండు వేలు పైపెచ్చే కానీ లోపు ఉండదండి. మన ఛానల్లో మాత్రం మీకు చాలా reasonable and best special offer ఇవ్వటం జరుగుతుంది. వన్ శారీ ఎక్కడికైనా ఆల్ ఇండియా కో ఫ్రీ కొరియర్ ఇవ్వటం జరుగుతుందండి. ఈ విధంగా డిజైన్ అయితే కానీ బోర్డర్ అయితే కానీ ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ఇది గ్రీన్ అండి, గ్రీన్కి మెరూన్ బోర్డర్ అనేది వచ్చింది. వీటిలో మీకు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి పింక్ అండి, పర్పుల్ షేడు. చూసారు కదా, కాంబినేషన్ అయితే కానీ కలర్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిలో మీరు ఏది తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. మీరు విన్నది నిజమే, సెవెన్ ఫిఫ్టీకే వన్ శారీ ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ కొరియర్ అండి. అసలు ప్యూర్ కంచి పట్టు అండ్ ఇంత heavy border combination, tissue design, అసలు హ్యాండ్లూమ్ టైపేనండి ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకి ఎవరిస్తారు చెప్పండి? మన ఛానల్లో మాత్రం ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్లో మీరు ఇలాంటి ఆఫర్స్ అన్నీ కూడా ఇంకా తెలుసుకోవాలి, శారీస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి ఆఫర్స్తో ముందుకు నేను రోజు వస్తూనే ఉంటాను. Subscribe my channel. Thanks for watching friends. Next video.